Karimnagar bus stand ప్రాంతంలోని యూనియన్ బ్యాంకులో నిన్న రాత్రి పదకొండు గంటలకు అగ్ని ప్రమాదం సంభవించడంతో చాలా వరకు అటు ఫైల్స్ కానీ, ఇటు ఫర్నిచర్ కానీ, అటు ల్యాప్టాప్స్ కానీ ధ్వంసమయ్యాయి. అయితే రాత్రి పదకొండు గంటలకు మేనేజర్కు అంటే మెసేజ్ రావడంతో వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి అటు పోలీస్ సిబ్బందికి, ఫైర్ సిబ్బందికి వారు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు తొందర వచ్చి ఈ అద్దాలు పగలగొట్టి అందులో నుంచి వెళ్ళి గ్యాస్ను రిలీజ్ చేసి కొంతవరకైతే అందులో జరిగే ప్రమాదాన్ని మాత్రం తప్పించారు. అసలు అందులో ఏమేమి ప్రమాదం జరిగింది, ఎలాంటి ఫైల్స్ కాలిపోయాయో ఒకసారి మనం చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం యూనియన్ బ్యాంకులోని కిటికీ దగ్గర ఉన్నాం. ఆల్రెడీ ఇక్కడ బర్నింగ్ అవడంతోనే అందులో నుంచి పొగ బయటికి వెలువడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న గ్లాసెస్ను బ్రేక్ చేయడంతో అందులో ఉన్న పొగ మొత్తం బయటకు వచ్చింది. మంటలు కూడా ఎటు వ్యాప్తి చెందకుండా ఫైర్ గ్యాసెస్ ప్రయోగించి మంటలను మాత్రం అదుపు చేశారు. లోపల మనం చూడొచ్చు ఒకసారి, అందులో ఎలాంటి చాలా వరకు ఇటు ఫర్నిచర్ కానీ అలా అదేవిధంగా ఫైల్స్ కూడా కొన్ని కాలిపోయిన గుర్తులు కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. ఒకసారి మనం లోపలికి చూసినట్లయితే విజువల్స్లో ఆల్రెడీ చాలా వరకు ఇటు ఫైల్స్ అదేవిధంగా ఫర్నిచర్ కూడా ధ్వంసమైంది. అంటే పదకొండు గంటల ప్రాంతంలో వెంటనే వాళ్లకు మెసేజ్ రావడంతో వాళ్ళు వెంటనే అలర్ట్ అయ్యి అటు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో పదకొండు గంటల ప్రాంతంలో వారు వచ్చి ఈ గ్లాసెస్ను బ్రేక్ చేసి అందులో లోపల ఫైర్ గ్యాస్ను ప్రయోగించడంతో మొత్తానికైతే పెను ప్రమాదం తప్పిందని అంటున్నారు. దీంతో అంటే కస్టమర్స్కు మాత్రం ఎలాంటి అంటే కస్టమర్స్ యొక్క ఫైల్స్ కానీ అవన్నీ సేఫ్గా ఉన్నాయి. ప్రస్తుతానికైతే పెద్ద నష్టమేం జరగలేదని అంటున్నారు. మనం ఇప్పుడు ఆల్రెడీ విజువల్స్లో మనం చూస్తున్నాం. మొత్తం చాలా మట్టుకు మనం ఇక్కడ కాలిపోయిన విజువల్స్ను మనం మనం చూస్తున్నాం. ఇప్పుడు లోపల ఇటు ఫైల్స్ కానీ, ఇటు ఫర్నిచర్ కానీ, అదేవిధంగా ఇటు ఫ్యాన్లు కూడా కాలిపోయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మేనేజర్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాము. ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగిందని అడిగే ప్రయత్నం చేశాం. కానీ మేనేజర్ గారు క్లూస్ టీం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రమే మేము ఏం జరిగిందనే విషయాన్ని మాత్రం మేము బయటికి వెల్లడిస్తాం. కాకపోతే ఇప్పటి వరకు మాత్రం ఇక్కడ ఎలాంటి పెద్ద నష్టం జరగలేదు. కస్టమర్స్ డాక్యుమెంట్ కానీ కస్టమర్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం సేఫ్గానే ఉన్నాయి. ఎలాంటి పెద్ద నష్టం వాటిల్లలేదు అని మేనేజర్ చెప్పారు. ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత అసలు ఏం జరిగింది, ఇది ఫైర్ యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా ఆకాశాలు చేసిన పని అనేది వాళ్ళు వచ్చిన వెంటనే ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మాత్రమే మేము ఏం జరిగిందనేది మాత్రం మేము బయటికి చెప్తామని మేనేజర్ అంటున్నారు. సో ఇదండి, అంటే హైదరాబాద్ నుంచి క్లూస్ టీమ్స్ వచ్చి వాళ్ళు ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే అసలు లోపల ఫైర్స్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే మరే మరేదైనా ఘోరం జరిగిందా అనేది వాళ్ళే నివేదిక ఇచ్చిన తర్వాతనే మేము మరింత సమాచారం ఇవ్వగలదామని మేనేజర్ చెప్పాడు. సో ఇదండి సంగతి. కెమెరామ్యాన్ సుమంతో శ్రీనివాస్, my three channel, karimnagar.